వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఒక ఆదర్శ రైతు గోఫామ్ నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి రమేష్ గారి దగ్గర మనం ఉన్నాం. అసలు రమేష్ గారు ఈ ఫామ్ నిర్వహణకు ముందు అసలు ఆయన ఏం చేసేవారు, ఏంటి ఈ గోశాల నిర్వహణకు సంబంధించి కనుక్కోవడానికి ముందుగా వాళ్ళ వ్యక్తిగత విషయాలు, ఆయన పర్సనల్ లైఫ్ గురించి ఒక్కసారి మనం కనుక్కుందాం. సార్, మా తెలుగు ప్రేక్షకులు అసలు మీ గురించి ఒక రెండు నిమిషాలు వివరించండి సార్. అబౌట్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పాడి పంట, పశువు, అసలు మీరు ఏం చేసేవారు దీంట్లో రాకముందు ఒక్కసారి చెప్పండి సార్.
నా పేరు రమేష్ బాబు, మాది ఖమ్మంపాడు అండి, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా. మా నాన్నగారి పేరు రామారావు, మా బెదరు వెంకటేశ్వరరావు అండి. మేము రైతు కుటుంబం నుంచి ఉన్నాము.
అసలు ఈ ప్రాంతంలో ప్రధానంగా ఏమేమి పంటలు ఉండే, వ్యవసాయం ఎలా ఉండేది సార్ మీ చిన్నప్పుడు ఇదంతా కూడా?
మా మా ప్రాంతం మొత్తం ఎక్కువ ప్యారీ ఒకటి, మిర్చి, కాటన్ ఉంటుందండి.
మీరు అసలు ఏమేమి పంటలు పండించారు మీరు ప్రధానంగా?
మేము మిర్చి అను కాటన్ పండించేవాళ్ళం అండి, ప్యారీ ఒకటి.
అప్పటికిప్పుడు వ్యవసాయ పరంగా పాడి పంట పరంగా వచ్చినటువంటి మార్పు చేర్పులు ఎలా ఉన్నాయండి ఈ ప్రాంతంలో?
మా చిన్నప్పుడు ఉన్న వ్యవసాయం ఇప్పుడు లేదండి, మొత్తం తగ్గిపోతూ ఉన్నది. ప్లస్ అంతా మందులతో అంటే వ్యవసాయం వల్ల దెబ్బతిని రైతులు మానేస్తున్నారు. మొత్తం వ్యవసాయం చేసే పరిస్థితి అయితే ఇంకా ఉండంగా ఉండంగా ఉండే పరిస్థితి లేదు.
మరి అసలు ఈ పరిస్థితులు ఆ తర్వాత మీరు వ్యవసాయం నుంచి మీరు అసలు ప్రస్తుతం ఏమేం చేస్తా ఉన్నారు? ఓన్లీ ఆవులు పశు పోషణ ఇంకేమైనా చేస్తా ఉన్నారా ఏంటి అసలు?
మామూలు వ్యవసాయం అంటే పామాయిల్ వేసామండి. గోవులు ఇష్టంతో గోవులు పెట్టేసాము పెట్టాము.
ఈ గోవులు మనం పెంచాలి ఈ ఆలోచన అసలు రావడానికి కారణం ఏంటి, అసలు ఎందుకు వచ్చింది?
అంటే
మీరు చిన్నప్పుడు అసలు ఎన్ని గోవు పశువులు ఉండేవి మీ ఇంట్లో?
చిన్నప్పటి నుంచి కూడా గోవులు ఉండేయండి. వ్యవసాయం భూమి కదా, మొదటి నుంచి గోవులు అంటే ఇష్టం బాగా. ఆ ఇష్టంతో వీటిని పెట్టాము.
దీంట్లో కూడా మీరు తీసుకొస్తే గిర్రు మీరు కనపడింది. మన ప్రాంతంలో ప్రధానంగా మనకి ఒంగోలు పుంగనూరు మనకి
మాకు ఒంగోలు ఎక్కువ ఉంటాయి, పూర్తిగా ఒంగోలు ఉంటాయండి. అయితే ఇక్కడ పాడికి కూడా ఉపయోగపడతాయని చెప్పి సాహివాల బాగుంటుందని చెప్పి ఎంక్వైరీ చేసి ఉద్యమంతో సాహివాల్ తీసుకొచ్చామండి.
ఓకే, ఈ మొత్తం కూడా సాహివాల్.
సాహివాల్ ఎక్కువ ఉన్నాయండి, ఒకటి రెండే గిరి ఉన్నాయి.
అంటే సాహివాల్ పెట్టాలనే ఆలోచన కారణం ఏంటి? ఇది ఎవరు మేము చెప్పారా, ఎలా సార్ ఇది?
వేరే వాళ్ళని తెలిసిన వాళ్ళని పాంప్స్ నడిపే వాళ్ళని అడిగితే సాహివాల్ మన వాతావరణానికి బాగుంటుందని చెప్పారు. ఆ విధంగా సాహివాల్ తీసుకొచ్చాము.
ఓకే, అసలు మీరు ఎన్నాళ్ళ క్రితం స్టార్ట్ చేశారు సార్ ఇది?
త్రీ ఇయర్స్ అవుతుందండి.
సార్ అక్కడ ఎక్కడ నుంచి తెచ్చారు అసలు మన ఈ సాహివాల్? దీని క్యారెక్టర్స్ ఏంటి సార్?
హర్యానా నుంచి తెప్పించామండి. మనకి వాతావరణానికి బాగా సెట్ అయింది, బాగుంది, ప్రాబ్లం లేదు అసలు.
దీని బేసిక్ దీని ఆరిజిన్ రాజస్థాన్ కాబట్టి మనకంటే టెంపరేచర్స్ లెవెల్స్ ఎక్కువ కాబట్టి
టెంపరేచర్ కానీ దేనికైనా తట్టుకుంటున్నాయి మంచిగా.
ఓకే. ఫస్ట్ మీరు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత అక్కడ నుంచి ఇక్కడ తెచ్చే క్రమంలో మీరు పడ్డ ఇబ్బందులు ఒక్కసారి చెప్పండి, కష్ట నష్టాలు. అసలు అక్కడికి వెళ్ళి ఎలా సెలెక్ట్ చేశారు? ఈ ప్యూర్ బ్రీడ్ అని మనకి ఎలా తెలుసు? అంటే మన ప్రాంతంలో ఆవులు గేదెలు అయితే మనకు తెలుస్తుంది కదా.
అంటే కొద్దిగా ఇంట్లో చిన్నప్పటి నుంచి తిరిగిన అనుభవం ఉంది. ఫార్మ్స్ అన్నీ తిరిగాము. ఫార్మ్స్ కాడికి పోయినప్పుడు అడుగుతాం కదా, వాటి క్యాటర్ క్యారెట్స్ అన్నీ చూసాము. ఆ విధంగా డాక్టర్ మమ్మల్ని తీసుకుని వెళ్ళాము. ఇలా హర్యానాలో కొన్నామండి వీటిని. సెలెక్ట్ చేసి విడిగా కొన్నాం, ఆడొకటి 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 రైతుల దగ్గర. టెన్ డేస్ హర్యానాలోని.
సో అక్కడికి వెళ్ళి యాక్చువల్గా మన వాళ్ళు ఇప్పుడు మంది చాలా మంది సార్ హర్యానా, పంజాబ్, గుజరాత్ అటు వెళ్ళి కొంటున్నారు కదా. కొనే క్రమంలో ఎదురు ఇబ్బందులు ఏంటి సార్? ఒకసారి మీరు పడ్డ ఇబ్బందులు, మీ అను మీ అనుభవాలు చెప్పండి.
ఇబ్బందులు అంటే అక్కడ బోకర్లు బాగా మాయ చేస్తున్నారు. అది కన్నా కరెక్ట్గా డాక్టర్లు లేకుండా మనం వెళ్ళినా కూడా సూడిదాన్ని కూడా ఒకటిదాన్ని కూడా సూడిదని మనకి అంటకట్టే అవకాశాలు ఉన్నాయి. బ్రీడ్ ఒకటి క్రాసింగ్లు దొరుకుతున్నాయి. మనం జాగ్రత్తగా ఒరిజినల్ చూసుకొని తీసుకోవాలి. అది కొన్నా కూడా ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ కొనుక్కోవడం కరెక్టు. ఈ ఫోర్త్ ఫైవ్ కొంటే కొద్దిగా డీలా చేరుతున్నాయి.
అంటే మీరు సెకండ్ ఫస్ట్ కాకుండా సెకండ్ ఎందుకు మీరు ఎలా చెప్తున్నారు?
ఫస్ట్ అంటే కొన్ని పాలు అలవాటు ఉండవు కదా, మన వచ్చాక ఇక్కడ మనకి ఇబ్బంది జరిగే అవకాశాలు ఉంటాయి. పాలు అలవాటు లేక పాలు తెస్తుంటే తనటం అట్లాంటివి జరుగుతుంటాయి. సెకండ్ లాక్ పది ఒకటి పొదుగోపులు వచ్చే ఒకటి వచ్చే అవకాశం వస్తుంది. అది మేము ఎంక్వైరీ చేసిన వాటిల్లో సాయి వాళ్ళకి ఆ ప్రాబ్లాలు లేవండి. గిరిలో ఎక్కువ పొదుగోపులు వచ్చే లక్షణాలు మాకు ఇంతవరకు డ్యామేజ్ అయినా కూడా లేవు. పొదుగోపులు వచ్చి త్రీ ఇయర్స్లో ఒకే ఒక ఆవుకి పోయింది సన్ అంతే. ఇంతవరకు పొదుగోపు అనేది రాలేదు. ఈ మధ్యలో గిరి ఒక నాలుగు ఆవులు వాళ్ళకి వచ్చాము, నాలుగు అదే ప్రాబ్లాలు వచ్చి దెబ్బతిని తీసేసాం.
ఇప్పుడు యాక్చువల్గా మీరు పంజాబ్ పంజాబ్లో అసలు ఏ ఏ ప్రాంతాల్లో మీరు తిరిగి అసలు ఎలా ప్రొక్యూర్ చేశారు?
ఊర్లోని గుర్తులేవండి, కర్ణాలు అన్నీ తిరిగాము. కానీ చాలా
ఎన్ని రోజులు పట్టింది సార్ మీరు
టెన్ డేస్ అండి, టెన్ డేస్ తిరిగాం అక్కడే.
అక్కడ నుంచి మనం ఇక్కడ తెచ్చే క్రమంలో పశువులు మన ప్రాంతాన్ని మన ఊరు తెచ్చుకునే క్రమంలో మనం ఏ పర్మిషన్స్ తీసుకోవాలి, అది ఎలా రావాలి ఏంటండి అది?
మన ఆంధ్ర పర్మిషన్ కావాలి, అక్కడ అక్కడ కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలండి. అక్కడ అంటే అక్కడ బోకర్, అప్పుడు బోకర్లే పర్మిషన్ అన్ని పేపర్ పని వర్క్ వర్క్ చేసి పెట్టారు. అప్పచెప్పడం కూడా వాళ్ళే అప్పచెప్పారు మనకి ఆవులు దొరకొచ్చింది.
మనకి ఎన్ని రోజులు పడుతుందండి మన లోడ్ మనం అక్కడ ఎక్కించాలి?
సిక్స్ డేస్ పడుతుందండి.
తెచ్చే క్రమంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారండి?
అది మొత్తం ఇంకా అక్కడే మందులు, కాల్షియాలు అన్నీ దానాలు అన్నీ కొని లారీలో పెట్టేసాము. ప్రతి ట్వంటీ ఫోర్ అవర్స్కు ఫైవ్ అవర్స్ ఆపేసి దానాలు మేతలు పెట్టుకొని దింపటం, ఎక్కించుకోవటం. అది ఒకటి డెలివరీ అయ్యే ఆవులు ఒకటి ఎక్కకూడదు లారీ. కనీసం ఒక ట్వంటీ డేస్ ఆగేదైతేనే కానీ ఫోర్ ఫైవ్ డేస్లో డెలివరీ ఎక్కించినా కూడా ఇబ్బందులు పడతాయి. ఇంకా అట్లాంటి ప్రాబ్లం లేకుండా అన్నీ వన్ మంత్ ఆగే చూసే కొన్నాము.
ఎవరైనా సరే మనం ఇలా ఒక బ్రీడ్ పర్టికులర్ ఒక బ్రీడ్కి సంబంధించి మనం తెచ్చుకోవాలి, ఫామ్ మనం పెట్టాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు కనీసం యొక్క వాళ్ళ యొక్క పర్యవేక్షణ అనేటువంటి ఎంతకాలం పాటు సాగాలి, ఎలా చేయాలి సార్? వాళ్ళకి తోడు ఎవరిని తీసుకెళ్ళాలి?
చూడండి, అనుభవం ఉన్న లేదు కంపల్సరీగా ఉండాలి.
పరీక్ష చేయడానికి అయితే డాక్టర్ ఉండాలండి కంపల్సరీ. సూడి పరీక్షకి అయితే మాత్రం డాక్టర్ లేకుండా మనం ఉజ్జాయింపు వాళ్ళు చెప్పింది నమ్మితే మాత్రం మా మోసపోతాం.
మనం ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆ మన అక్కడ వాతావరణం వేరు, పరిస్థితులు వేరు, మేపు విధానం వేరు, మన ప్రాంతం వేరు. మనం వచ్చిన తర్వాత వాటిని ఫస్ట్ వారం రోజులు మనం చేయాల్సిన జా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటండి? మీరు ఏం చేశారు?
మనం రావడంతో మొత్తానికి దింపడంతో బెల్లం నీళ్ళు పెట్టేసేయాలి కంపల్సరీగా. పెట్టేసి వాటి కాల్షియాలు, ఫాస్ట్ కాల్షియం అని ఉంటుంది కంపల్సరీగా నీటికి తాపియాలండి. నొప్పులు ఇండిషన్లు కంపల్సరీగా ఎంతో కొంత పెయిన్ ఉంటాయి, పెయిన్ కిల్లర్స్ అయితే వాడాలి. ఒక వన్ డే టూ డేస్ వాడి ఒకే రోజుగా కట్టే తోలుకొచ్చి డైరెక్ట్గా కూడా కట్టేయకూడదండి. వన్ డే కట్టేసి తెల్లారి కొంచెం కనీసం ఒక వన్ కిలోమీటర్ తిప్పాలి. పట్టుకొని మొత్తం ఫ్రీగా వదిలేస్తేనే కొద్దిగా ఫ్రీ అవుతాయి.
ఓకే, ఫ్రీ అవుతుంది.
తోలుకొచ్చి కట్టేసినా కూడా ఇబ్బంది పడతాయి. కొద్దిగా అటు ఇటు కొంచెం తిప్పి అయితే టూ డేస్లో సెట్ అయిపోతాయండి.
మీ దగ్గర మేపు విధానం ఎలా ఉంటుంది సార్? ఎలా?
మాకు వచ్చరికి ఓపెన్ గ్రాస్ అండి మొత్తం. ఉదయం పొద్దున్నే నైన్కి వెళ్ళిపోతాయి, ఈవినింగ్ పైకి వస్తాయి. ఇంకొచ్చాక పచ్చి గ్రాస్ ఉన్నప్పుడు పచ్చి గ్రాస్ కటింగ్ చేసి నైట్ వేస్తాం, లేని పక్షంలో వరిగడ్డి ఎండుగడ్డి వేస్తాం. దానా వేసేసి సాయంత్రం పూట అదొకటి ఇండిషన్లు ఒకటి వచ్చినప్పుడు స్టార్టింగ్లో కొద్ది ఇండిషన్లు వాడాం, కానీ ఇంకా తర్వాత అసలు ఇండిషన్లు ఏం లేదండి. మొత్తం ఆయుర్వేదంగానే ఉంచుతున్నాం పాముని. ప్రతి నెలలో ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ పసుపు పడతాం అన్నిటి టోటల్. ప్రతి వారానికి ఒకసారి బెల్లం పెడతాం. ఎప్పుడన్నా ప్రాబ్లాలు అనుకున్నా కూడా ఆయుర్వేదంగా కషాయాలు తయారు చేసి అవి పోస్తాం, కానీ ఇండిషన్ చేయము.
ఓకే,
శమం చే శమనకి బదులు ఇంకా బుల్లు ఉన్నది, బుల్లు
నేషనల్ బ్రీడింగ్.
శమం చేపాం అసలు. ఇండిషన్లు కూడా అసలు ఇంక ఎప్పుడో ఇంక బాగా ఫేవర్ ఉంది తప్పదనుకుంటే ఫేవర్ ఇండిషన్ ఒకటి, యాంటీబయాటిక్ ఒకటి చేయడం, కానీ అవి కూడా రీల్ రండి. మా సంవత్సరం మొత్తమే కూడా పదివేలు కావు మందులకి, అసలు కొనకరావు మందులు.
ఓకే,
కషాయం మిరియా ఇట్లా మిరియాలు, కరివేపాకు, శొంఠి, తమలపాకులు, నేలవేము, నేల ఉసిరి, ఇట్లా పది పది రకాలు ఉన్నాయండి. అన్నీ కలిపి కషాయంగా కాస్తాం. కషాయం కాసి ఈ లంబీ స్కిన్ వ్యాధి ఒకటి ఉంది కదా,
లంపి స్కిన్, చర్మం లంపి స్కిన్ డిసీజ్ వైరల్.
అది అనుమానం వచ్చిందంటే ఇంకా టోటల్ మొత్తానికి ఒక వారం రోజులు వాడతామండి. అది టోటల్ మొత్తాన్ని పోసేస్తాం, తయారు చేసి ఒక నలభై యాభై లీటర్లు కాస్తాం. డైలీ ఒక లీటర్ రెండు లీటర్లు దానాలు కలిపేసి పెట్టేస్తాం టోటల్. దానివల్ల మాకు ఏనాడు ఆ ఎఫెక్ట్ లేదండి అసలు.
అసలు మీరు వచ్చిన తర్వాత ఫామ్లో ఒక్కదానికైనా అలా ప్రాబ్లం గమనించారు లంపి స్కిన్ డిసీజ్?
ఒకదానికి వచ్చింది ఎంబడే తయారు చేసి పెట్టేసాము, క్లోజింగ్ ప్రాబ్లం లేదు.
ఏమేమి వాడారు? అది ఎలా సార్ అది?
ఏది ఎలా మొత్తంలో వాడతారు?
మిరియాలు అన్నీ సమాన పాలలోనండి.
ఏమేంటి?
మిరియాలు, శొంఠి, నేల ఉసిరి, నేల వేము, యాపాకు, కరివేపాకు, తమలపాకులు, మెయిన్ తమలపాకులు ఒకటి, పసుపు, మొత్తం కషాయం కాసేవాళ్ళం.
శొంఠి, అల్లం ఇవి కూడా ఉంటాయి.
అలా అన్నీ ఎల్లిపాయలు
అన్ని సుగంధ ద్రవ్యాలు.
అన్నీ కేజీ కేజీ తీసుకునేవాళ్ళం. కేజీ కేజీ తీసుకొని ఇంక అన్నీ ఒక ట్వంటీ లీటర్లు వాటర్ వాటర్లో కలిపేసి ట్వంటీ ప్లస్ మళ్ళీ కాసేపు మళ్ళీ ఒకటి మొత్తం ఒక యాభై లీటర్లు పోస్తామండి. లాస్ట్కి ఒక ముప్పై లీటర్లు అవుతాయి.
ఓకే.
బాగా ఒక ఏడెనిమిది పొంగులు వచ్చేటట్టు మరగబెట్టేసి ఇంకా ఆరిపోయాక వడ వడపోసేసి ఇంకా ఒక్కోదానికి యాభై యాభై గ్రాముల లెక్క డైలీ పోసేవాళ్ళం.
సార్ ఇప్పుడు ఇవన్నీ కూడా వేడి పదార్థాలు కదా సార్. హెల్దీ యానిమల్కి కూడాను, ఆరోగ్యంగా ఉన్నటువంటి గోవుకు కూడాను మనం ఇవ్వటం వల్ల దానికి టెంపరేచర్ లెవెల్స్ పెరగటం అలాంటివి ఏం లేవా సార్?
అలాంటివి అంటే మనకి గేదె కొను ఆవుకి చాలా తేడా ఉంటుందండి. ఆవుకి వేడే కావాలి. అప్పుడు గేదెలు వచ్చేసరికి మనకి చలికాలం కడతాయి, ఆవులు వచ్చేసరికి ఎండాకాలం కడతాయండి.
ఓకే, మంచి పాయింట్ చెప్పారు.
మనకి ఎప్పుడైనా ఎప్పుడైనా చూసుకుంటే గేదెలు వచ్చేసరికి చలికాలం కంపల్సరీ క్రాసింగ్ అవుతాయి, ఆవులు వచ్చేసరికి చలికాలం పెద్దగా క్రాసింగ్ కావు. బట్ కాలుగా మనకి కాలు కాలుతాయి చూసారా, ఆ రోజులు ఎండాకాలంలో ఎక్కువ ఏప్రిల్ మేలోనే ఎక్కువ కడతాయండి.
మామూలు సీజన్లో ఎండాకాలంలో కట్టిన పశువుల యాక్టివ్నెస్కి మిగతా కాలాల్లో చలి వర్షాకాలాల్లో కట్టిన పశువుల యొక్క దూడలు వేవి ఎక్కువ యాక్టివ్గా ఉంటాయి సార్, అది ఏమైనా గమనించారు?
ఎండాకాలం కట్టినే బాగుంటున్నాయండి.
మీరు ఫామ్ స్టార్ట్ చేసిన తర్వాత, గోశాలకు వచ్చిన తర్వాత మీరు ఎదుర్కొన్న పెద్ద ఇబ్బంది, దాన్ని మళ్ళీ ఎలా పరిష్కరించారు అది సార్ మీ అనుభవంలో?
ఇబ్బంది కూడా ఏం రాలేదండి. చెప్తున్నాం కదా, ఎప్పుడన్నా అలా లంపి వ్యాధి వస్తేనే ఇంకా అది చేసేవాళ్ళం. ఇంకా పొదుగువాపులు కానీ మెయ్యి వెళ్ళటాలు కానీ ఇట్లాంటివి కూడా ఎప్పుడు మాకు మా పాములు ఆ ప్రాబ్లం లేవండి.
నేషనల్ గ్రేజింగ్ వల్లేనా?
మెయిన్ ప్రాబ్లం అదేంటంటే అచ్చం పాములో ఉంచకూడదండి. లోన్ నుంచి నాటికి రోగాలు వస్తాయి, కాకపోతే లోన్ నుంచి చూడటానికి బలంగా ఎక్కువగానే వస్తాయి. బయట తిరిగిన ఏంటంటే కొద్దిగా సన్నగా ఉంటాయి కానీ గట్టిగా ఉంటుంది, బాడీ గట్టిగా ఉంటుంది, యాక్టివ్గా ఉంటాయి. లోన్ నుంచి చూడటానికి మాత్రం మన బాయిలర్ కోట్ అయిపోయింది. ఇంకా అంతే, బాయిలర్ కోట్ కింద లావుగా ఉండే ఎట్లా ఉంటుందో ఇంకంతే, ఏమో అట్లా ఉండవు, లావుగా ఉండవు కానీ గట్టిగా ఉంటాయి, యాక్టివ్గా కంపల్సరీగా అండి.
ఓకే, యాక్టివ్గా ఉంటుంది ఆయన.
ఇప్పుడు దూళ్ళు కూడా అంతేనండి. మా పాములో ఇంతవరకు దూడలు పసి పుట్టాక చచ్చిపోవడం లేదండి. మొత్తం మీద ఈ త్రీ ఇయర్స్లో ఒక మూడు నాలుగు చనిపోయాయి, అంతకన్నా చచ్చిపోలేదు. కానీ చూడటానికి వీక్గా ఉంటాయి, ఎందుకంటే బీహార్లో దూడలు పాలు వదిలిపెట్టరు కదా, వీక్గా ఉంటాయి. కానీ మేము దూడలను కూడా చేయరండి, అన్నీ ఆవులు వెళ్ళంగానే దూళ్ళు బయటికి తోలుతాం. మళ్ళీ మా పొలంలోనే చిన్న దూడ పుట్టిన ఇరవై రోజుల దూడ కూడా పొలంలోకి వెళ్ళిపోద్ది, వాటి అమ్మడి పడి ఎండ తిరిగి వస్తుంది. ఎండ తిరగడం వల్లే వాటికి ఎఫెక్ట్ ఉండలేదండి. చూడటానికి వీక్గా ఉన్నా ఒక దూడ కూడా డ్యామేజ్ రాదు.
అదే దూళ్ళు కూడా లోనే లోనే ఉంటే ఏదైనా సూర్యకిరణాలు తగిలిన దాని అంత యాక్టివ్ లోన్ దానికి ఉండదండి. సూర్యకిరణాలు కంపల్సరీ తగలాలి.
ఈ దూడల్ని దాదాపు దాదాపు ఉదయం నుంచి సాయంత్రం దాకా బయట పొలంలోనే ఉంటాయా?
పసిదూళ్ళు ఒక one hour two hours palm oil అటు తిరిగి వచ్చి మళ్ళీ లోనికి వస్తాయండి. కొంచెం ఓటుకున్నాయి మొత్తం ఇంకా సాయంత్రం ఐదింటికి రావాల్సిందే.
ఇప్పుడు ప్రస్తుతం మీరు ఫామ్లో ఉన్నటువంటి మొత్తం పశువులు ఎంత సార్? వీటి నుంచి పాలు ఎంత ఉత్పత్తి ఉంటుంది ఇక్కడ మీ దగ్గర
పాలు ఫోర్ నుంచి ఫైవ్ లీటర్లు ఇస్తుంటాయండి యావరేజీగా ప్రతిదీ.
ప్రతిదీ రోజుగా లేకపోతే ఒక పూట?
ఉదయం పూటకి నాలుగు నుంచి ఐదు యావరేజ్గా వచ్చేసరికి మనకి ఎయిట్ వస్తాయండి.
పూటకి నాలుగైదు లీటర్లు.
ఒకటి ఎక్కువ ఇచ్చినా ఒకటి తక్కువ ఇచ్చినా. అయితే పాలు కూడా ఇప్పుడు ఉంటాం ఫార్టీ అవర్స్ ఉన్నాయి కానీ ఎప్పుడూ టెన్ ట్వెల్వ్ ఇస్తుంటాయి. ఇంక రొటేషను ఒకటి ఎండిపోయారు ఒకటి ఎంత ఉంటాయి, ఒకటి ఇంకా సూట్ అవుతూ ఉంటాయి. ఎప్పుడు ఇంకా రొటేషన్గా నలభై నుంచి యాభై లీటర్లు వస్తాయండి పూటకి. యావరేజ్ రోజు మీద ఎనభై నుంచి తొంభై లీటర్లు ఉంటాయి.